తనకు ఖలీల్ బాయ్కి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో వ్యాపారాలు లేవని, తాను స్థానికులమని నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో సిటీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయని, తమకు అలాంటివి ఏమీ లేవని ఆయన స్పష్టం చేశారు. తాము ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు నెల్లూరు ప్రజలకు అందుబాటులో ఉంటామని ఆయన తెలిపారు. ఖలీల్ బాయ్ని తమను గెలిపించుకోవాలని, ఖలీల్ బాయ్ సామాన్యుడని, నేను సామాన్యంగా వచ్చిన వాడినేనని, నెల్లూరులో చదువుకున్నానని ఆయన స్పష్టం చేశారు.
వ్యాపారస్తులు అత్యధికంగా నివసించేటటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఇరవై నాలుగు గంటలు నేను ఖలీల్ అహ్మద్ గారు మీకు అందుబాటులో ఉంటామనని, మీలో ఒకటిగా మీలో ఒకటిగా మీతో సహజీవనం చేస్తామనని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మేము మాకు ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో వ్యాపారాలు లేవు. మీ యొక్క సిటీలో పనిచేసేటటువంటి, మీ యొక్క సిటీలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి నారాయణ ఈ రాష్ట్రంలో కాదు, వివిధ వివిధ రాష్ట్రాల్లో కూడా ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యతో వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఆయన విద్య వ్యాపారంగా చూసుకుంటాడా లేక మీకు సేవ చేస్తాడా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. మా ఇద్దరికి ఏ వ్యాపారము లేదు. మీ యొక్క సేవ, ఈ యొక్క నెల్లూరు పట్టణం అభివృద్ధి, నెల్లూరు ప్రజల శ్రేయస్సే మనం లక్ష్యంగా పెట్టుకుని మనం ముందుకు సాగుతా ఉన్నాం. దోమలు, ఓపెన్ డ్రైనేజీలు లేనటువంటి నెల్లూరే మా లక్ష్యంగా పెట్టుకుంటాం. పేద ప్రజల ఆరోగ్యమే పరిరక్షణగా సౌకర్యాలు కల్పిస్తామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మారుమూల ప్రాంతాల్లో కూడా తాగునీరు ఏర్పాటుకి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామనని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకున్నాను, విఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఆ తర్వాత చెన్నైకి వెళ్ళి చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్స్ చేసుకున్నా. ఎక్కడ ఎన్ని పట్టణాలు తిరిగినా బెంగళూరులో ప్రొఫెషన్ చేశాను, హైదరాబాద్లో ప్రాక్టీస్ చేశాను. ఎన్ని పట్టణాలు తిరిగినా, ఎన్ని నగరాలు తిరిగినా నేను నెల్లూరు బిడ్డనే అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను నెల్లూరు ప్రజల స్థానిక ప్రతినిధిని అని చెప్పుకునేదానికి నిజంగా గర్వపడతా ఉన్నా. నెల్లూరు ప్రజల ప్రగతి, నెల్లూరు ప్రజల సంక్షేమం నెల్లూరు నా యొక్క రాజకీయ అంతిమ లక్ష్యంగా నేను భావిస్తా ఉన్నా.
నా నేను తనువు చాలించేంత వరకు, ఈ జీవితం ఉన్నంత కాలం నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు ప్రజల శ్రేయస్సుకి కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ నారాయణ లాగనో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాగనో నేను కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేదు. ఆ యొక్క భగవంతుడు వెంకటేశ్వర స్వామి, దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, మీలో ఒకటిగా నేను ఖలీల్ అహ్మద్ గారు ఉంటామనని. నారాయణ, కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళావయ్యా? ఈ యొక్క గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగే నీకు గుర్తొచ్చిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ముఖం చాటేసి వెళ్ళిపోయిన అతను రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మీ ముందు ఇరవై నాలుగులో ప్రత్యక్షమయ్యాడు. మీరు ఓటేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ముందు ప్రత్యక్షమవుతాడే కానీ మీకు సేవ చేసేటటువంటి అవకాశమే లేదని నేను చెప్తా ఉన్నా. పెత్తందారి ఎక్కడెక్కడ ఉన్నటువంటి ధనవంతులందరినీ కూడా టీడీపీలో చేర్చుకుని పెత్తందారి సామాజిక వర్గం పెత్తందారి సామాజిక వర్గం అభ్యర్థులుగా పెట్టి ఈరోజు నెల్లూరు నెల్లూరుని తెలుగుదేశం ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక్కటే విషయం చెప్తా ఉన్నా, కనీ విని ఎరుగని రీతిలో నెల్లూరు రూపురేఖలే మార్చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చెందిన పట్టణం అంటే నెల్లూరేనని అందరూ చెప్పుకోవాలి, దేశంలోనే రాష్ట్రంలోనే కాదు. ఆ రకంగా మీరు చూస్తుంటారు, గతంలో పంతొమ్మిది వందల నలభైలో, పంతొమ్మిది వందల ఇరవైలో, పద్దెనిమిది వందల చిల్లరలో హైదరాబాద్ నగరం ఎలా ఉండిందనని పాత ఫోటోలన్నీ చూస్తుంటారు. ఆధునిక నెల్లూరు ఎలా ఉంటుంది అన్నటువంటిది ఇప్పుడు ఉండేటటువంటి ఫోటోలు తీసి మీరు మ్యూజియంలో భద్రపరచుకోవాలి. ఓ నెల్లూరు గతంలో ఇలా ఉండిందా, ఇప్పుడు ఈ రకంగా ఇంత ఆధునికంగా ఉందా అని ఆశ్చర్యపోయే రకంగా మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామనని మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. జగనన్న సంక్షేమ రాజ్యం చూసిన తర్వాత ఇక నిరంతర అభివృద్ధి లక్ష్యంగా మనం ముందుకెళ్దామనని మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో తండ్రి కొడుకులు ఇద్దరు పరాజయం పొందిన తర్వాత చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు కూడా పూర్తి కాలం ఆ తర్వాత ఎంతైనా వ్యాపారం, మా హెరిటేజ్ పాలు అమ్ముకోవచ్చు, లేకుండా తెలుగుదేశం పార్టీని బీజేపీలో కలిసేసి కలిపేసి రెస్ట్ తీసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
చంద్రబాబు టీడీపీ పంచచేరినటువంటి పత్తు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అది తెలుగుదేశం పార్టీలో ఎవ్వరూ ఒరిజినల్ తెలుగుదేశం లేరు. అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, లేకుంటే కావ్య కృష్ణారెడ్డి కానీ, ఎవరైనా కూడా, ఆమె ప్రశాంతమ్మ కానీ, అందరూ ప్రతి ఒక్కరూ కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వాళ్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా మోస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెన్నుపోటుదారులు. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు. నారాయణ మంత్రిగా ఉండగా విద్యతో వ్యాపారం చేసి అభివృద్ధి చెందినటువంటి వ్యక్తి. ఐదు వేల నాలుగు వందల కోట్లు నేను నెల్లూరుకి ఖర్చు చేశానని చెప్తా ఉన్నాడు. ఐదు వేల నాలుగు వందల కోట్లలో ఎక్కడ కనపడుతుందయ్యా నారాయణ అభివృద్ధి? డ్రైనేజ్ కంప్లీట్ చేశానన్నావు, మంచినీటి వసతి కల్పించానన్నావు, ఎక్కడా కనిపించట్లేదే. ఐదు వేల నాలుగు వందల కోట్లలో తమరి పాకెట్లోకి ఎన్ని వేల కోట్లు పోయినాయి అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ కోట్ల రూపాయలు వెనుకేసుకుని టీడీపీ అభ్యర్థి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వస్తా ఉన్నాడు. నెల్లూరు ప్రగతికి, నెల్లూరు ప్రగతి అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్లనే సాధ్యమవుతుంది అని నేను విన్నవించుకుంటా ఉన్నా. అభివృద్ధి పథకాలకు వస్తే శెట్టిగుంట ప్రాంతంలో ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం విస్తరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ నగదు బదిలీ పథకాల ద్వారా ఈ యొక్క వార్డులో ఆరో వార్డులో ముప్పై ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఈ అభివృద్ధి అంతా చేస్తాం. నెల్లూరు పట్టణాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దుతాం, క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతాం. నాకు పార్లమెంట్ అభ్యర్థిగా, నాకు మన అసెంబ్లీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ గారికి మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఫిరాయింపుదారులకు, వెన్నుపోటుదారులకు, వ్యాపారం అంటే ప్రజలను మోసగించేటటువంటి వ్యాపారులకు, విద్యతో వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు మీరు ఓటు వేయొద్దు. నిజంగా మీతో ఉండే వాళ్ళకి, మీలో ఒకటిగా బతికే వాళ్ళు బతికేయాలన్నటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్ళకి మీరు ఓటు వేయండి అని నేను మీకు అభ్యర్థిస్తా ఉన్నా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, మీరు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు ఏ గుర్తుకు ఓటు వేస్తారు అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి చేయి గిరగిరా గిరగిరా గిరగిరా
కనీసం సెవెంటీ పర్సెంట్ ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు చేకూరాయి. జగనన్న చేసిన నవరత్నాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో ఆసరా కానీ, పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ ఇలాంటి ఏదో ఒక పథకం ఎవరో ఒక ఇంటిలో తప్పకుండా చేకూరుతుంది. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి శెట్టిగుంట రోడ్డునే చూస్తున్నాం. ఈ రోజు ఒకసారి ఐదు సంవత్సరాల ముందు శెట్టిగుంట రోడ్డు ఎలాగుండిందో ఈ రోజు చూస్తున్నాం. శెట్టిగుంట రోడ్డుని కనీసం రెండు రెండు కోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రోజు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానీ అందరూ సంక్షేమంగా సుఖ సంతోషాలతో ఉన్నారంటే అది ఒక జగనన్న చేసిన పథకాలు, అలాగే చేసిన సంక్షేమ పథకాలు. అలాగే ఈరోజు చేస్తున్నాం జాఫర్ సర్వేపల్లిలోనే నాలుగు వందల పట్టాలు ఈరోజు ఇచ్చామంటే ఆ ఘనత ఒక అనిల్ అన్నకే, జగనన్నకే సాధ్యమవుతుందని ఈరోజు మీకు చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈరోజు మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఎంపీగా మన నెల్లూరు జిల్లాకి వచ్చారంటే అది ఒక గర్వ కారణం నెల్లూరు జిల్లాకే. ఏమంటే సీఎం తర్వాత సీఎం ఎంత మనిషి అంటే విజయసాయి రెడ్డి అన్న గారు ఈరోజు మన నెల్లూరుకి వచ్చారంటే ఏం పని అయినా, ఒక చిన్న పని అయినా మేము ఆయన చెప్పుకున్నా అంటే జగనన్నకి చెప్పి నిమిషాల్లోనే గంటల్లోనే చేసే సత్తా మన విజయసాయి రెడ్డి అన్నకి ఉంది. అది మీ ఒక గర్వకారణం మన నెల్లూరు జిల్లాకే. మీరందరూ కలిసికట్టుగా విజయసాయి రెడ్డి అన్నకి మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగనన్న సీఎం అవుతున్నారు. తప్పకుండా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఏడుకి ఏడు కానీ ఇక్కడ ఎంపీ స్థానం కానీ అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. మీరందరూ కలిసికట్టుగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, నేను ఒక సామాన్యుని, ఈరోజు జగనన్న నన్ను ఇక్కడ గుర్తించి మీకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. మీరందరూ నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.